హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా చేపల కర్రీతోటి భోజనం అండి సండే రోజు. ఫ్రెండ్స్, సండే రోజు మీరేం కూరలు వండుకున్నారో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ పట్ల మీరు చూపిస్తున్న ప్రేమకి, ఆదరణకి మా కుటుంబ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే మీ గురించి మా ప్రార్థనలు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, నిజంగా మన ఛానల్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. ఇంకా భవిష్యత్తు రోజుల్లో కూడా మీ యొక్క సహాయ సహకారాన్ని అందిస్తారని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సండే రోజు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారనుకుంటున్నాము. అలాగే మంచినీళ్ళు ఎక్కువ తాగండి, ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి. బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు బనానా జ్యూస్ని తయారు చేశాను. ఎండకి చల్లగా చాలా బాగుంటుంది. బనానాస్ని ముందుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో పాలు, పంచదార, కొంచెం ఇలాచీ పొడి వేసి గ్రైండ్ చేశాను. నిజంగా చాలా బాగుంటుందండి మనం ఇంట్లో తయారు చేసుకుంటే. బయట అంటే యాభై రూపాయలు ఉందండి జ్యూసు. ఏమండి, టేస్ట్ చేయండి.
అలాగే. అబ్బా,
<laughs> చాలా బాగుందా?
చాలా బాగా చేసావు.
Thanks అండి. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఈరోజు భోజనంలో భాగంగా చికెన్ కర్రీ, పలావు, అలాగే ఒక గారె అండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you to all.